పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఆయా గ్రామాలతో పాటు మండల కేంద్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఎగురవేసి గౌరవ వందనం చేశారు. మండల పరిషత్ కార్యాలయంలో మండల ప్రత్యేక అధికారిని శ్రీమాల, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ జగదీశ్వరరావు, సింగిల్ విండో కార్యాలయంలోని single window vice chairman comedy Kamidi Sandhya Venkatareddy, market ఆవరణలో చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వెంకటేష్, వ్యవసాయ కార్యాలయంలో ఏవో నాగార్జున, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ శ్రీనివాస్, మండల సమైక్య భవన్ భవనంలోని మండల సమైక్య అధ్యక్షురాలు మౌనిక, పశు వైద్య కేంద్రంలో డాక్టర్ సురేష్, స్థానిక గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్ ఎంపీఓ ఆరిఫ్, మండల విద్యా అధికారి కార్యాలయంలోని ఎంఈఓ మహేష్తో పాటు ప్రభుత్వ పాఠశాలలో జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జడ్పీటీసీలు వంగల తిరుపతి రెడ్డి, లంకా సదయ్య, ఎంపీడీఓ పూర్ణచంద్రరావు, ఏపీఓ మంజుల, నాయకులు గాజనవేణి సదయ్య, బంగారు రమేష్, మాదాసి సతీష్, జిన్నా రామచంద్రం రెడ్డి, జంగా శ్రీనివాస్ రెడ్డి, మేకల శ్రీనివాస్, సీఈఓ కొల్లేటి శ్రీనివాసు, ఆయా గ్రామాల మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, సీసీలు, సీఆర్పీలు, మార్కెట్ డైరెక్టర్లు, సింగిల్ విండో డైరెక్టర్లు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కాల్వశ్రీరాంపూర్ మండల అన్ని ప్రభుత్వ ఆఫీసులలో కానీ తర్వాత మార్కెట్ యార్డులో ఏదైతే పెద్దలు గౌరవనీయులు మార్కెట్ కమిటీ చైర్మన్ గారి యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొ ఎందరో త్యాగధనుల అమరుల స్ఫూర్తి ఫలితమే ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి ఇలా పదకొండు సంవత్సరాలు అయిపోయినటువంటి సందర్భంలో ఈనాడు మనము రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భాన్ని జరుపుకుంటా ఉన్నాం. దీనికి ఒకరితోటో ఇద్దరితోటో వచ్చినటువంటి పరిస్థితి కాదు, ఎందరో త్యాగధనుల ఫలితము, స్వర్గీయ ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క కృషి ఫలితము, వారి యొక్క ఆలోచన ప్రకారంగానే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేధావులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి తెలంగాణ అవసరం అనే ఉద్దేశంతో ముఖ్య భూమిక పోషించినటువంటి సందర్భము తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. కాబట్టి ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో ఏదైతే కవులు, కళాకారులు, మేధావులు అందరూ కూడా.